Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ వరకు అయితే షార్ట్స్ పోస్ట్ చేయగలిగాను. తర్వాత పండగ బిజీలో పడి ఇంకా వీడియోస్ ఏమీ పెట్టడం మానేశాను. వెల్, మీ ముందుకైతే ఇవాళ డే వన్ నేను పులగం చేసి నైవేద్యం పెట్టాను. నేను ఏం చేశానంటే నైన్ డేస్ తొమ్మిది రకాల పువ్వులతో రోజుకొక రకం ఏది దొరికితే అది దాంతో మణిద్వీపం అయితే చేసుకోగలిగాను. And day two or three మాకు కరెక్ట్గా గుర్తులేదు. యాక్చువల్లీ ఇది డే టూ త్రీ అనుకుంటా. ఎస్, డే త్రీ మాకు వర్గల్లో అన్నపూర్ణ అవతారం రోజు అయింది. ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళాను అనమాట. ఇవి మీకు చూపించాను కదా షార్ట్లో. నా బర్త్డేకి నా ఫ్రెండ్స్ ఒక ఐటెం కొంటే వాళ్ళ అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీలో స్టాల్లో నేను కూడా తీసుకున్నాను అవి. సో దారిలో కనకాంబరాలు కనిపిస్తే మా పాప కొనుక్కుందామమ్మ పూలు అందనమాట. ఈ మధ్య కొంచెం మెహందీ పువ్వులు ఇలాంటివి ఇష్టపడుతోంది. సో ఎందుకు దాని కోరికని కిల్ చేయడం అని చెప్పి కొని పెట్టుకొని అయితే బయలుదేరామన్నమాట. పింక్ మా డ్రెస్ కోడ్. సో కొంచెం పింక్ అండ్ బ్లూలో దీనికి వేసి నేను పింక్ అయితే వేసేసుకున్నాను. మొత్తానికైతే వర్గల్కి బస్ మాట్లాడతారనమాట. ఎవ్రీ టైం ఎక్కడికైనా ప్రోగ్రామ్ అంటే కొంచెం డిస్టెన్స్ ఉన్నప్పుడు ఒక బస్ వేసుకొని వెళ్తూ ఉంటాము. సో బస్లో అందరం ఫ్రెండ్స్ కలిసి ఎంజాయ్ చేసామన్నమాట. యాక్చువల్లీ నా బెస్ట్ ఫ్రెండ్స్ అయితే క్విట్ అయిపోయారు మ్యూజిక్ నుంచి డ్యూ టు ఈ చదువులు, హయ్యర్ ఎడ్యుకేషన్కి పిల్లలు రావడం వల్ల. సో మళ్ళీ కొత్త సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ అయిపోతారు కదా. సో మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసి ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకొని రిటర్న్ వచ్చాము. అండ్ అక్కడ నేను పర్ఫామ్ చేసిన సాంగ్ త్రీ మినిట్స్ ఉంటుందండి లెంత్. మీకు నచ్చితే ఫుల్ సాంగ్ వినొచ్చు, లేదు అనుకుంటే ఫార్వర్డ్ చేసి కూడా చూడొచ్చు. బట్ వినండి, you will have you know goose bumps అనమాట ఎండింగ్లో. నాకే నచ్చింది. అండ్ ఇది వితౌట్ ఎనీ ప్రాక్టీస్, అప్పటికప్పుడు అనుకుని ఇంప్రాంప్టివ్గా ఒక ముందు నైట్ అనుకుని చెప్పా మ్యామ్కి. నేను యాక్చువల్గా శ్రీ శారదాంబ పాడదాం అనుకున్నా, రెండు మూడు ప్లేసెస్లో శృతి సరిపోవట్లేదు, నాకు తప్పు వస్తుంది, అందుకని ఈ సాంగ్ పాడతాను మ్యామ్ అని పాడాను అనమాట. చూస్తున్నారు కదా వర్గల్. ఆల్మోస్ట్ మీరు బాసర వెళ్ళలేని వాళ్ళందరూ ఈ మధ్య వర్గల్కి వెళ్ళి అక్షరాభ్యాసం అవన్నీ చేయించుకుంటున్నారు.
కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి, ఆసేతు కాశ్మీర కరుణాచరి, ఆసేతు కాశ్మీర కరుణాచరి, ఆ నీవు అమృతాక్షరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశ్రుతి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశ్రుతి. లోకానికే కన్న పూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చే శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి, సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే నీ వీణ కృతులై నిరతంబు వినిపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక, మహిషాసురులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాన తంత్రానివై. శ్రీభద్రకాళి శివనాట్యకేళి, శ్రీభద్రకాళి శివనాట్యకేళి, దాటించవమ్మ వైకుంఠపాళి. శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి.
సో ఎవ్రీ డే స్పెసిఫిక్గా ఒక నైవేద్యం ఇలా అనుకోని అయితే ఏం పెట్టలేదు. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి, మాకు హాలిడేస్ అయినా కానీ. అందుకని ఎలాగో ఉదయం పూజ వంట సైమల్టేనియస్గా చేసేసి అమ్మవారికి మహానైవేద్యం కింద అన్నం పప్పు కూర ఆర్ అన్నం పులుసు కూర ఇట్లా చేస్తున్నా. And twenty fifth twenty sixth ఆ టైంకి మా ఇన్లాస్ అయితే వచ్చేసారనమాట పండక్కి ఇంటికి. సో కంట్రీ డిలైట్ నుంచి మిల్క్ ఆర్డర్ చేసా. యూజువల్లీ బఫ్లో మిల్క్ పెట్టుకునే వాళ్ళం, అవి లేట్గా వస్తే, బట్ మా ఇంట్లో మార్నింగ్ కాఫీకి నడవాలి అంటే సో కంట్రీ డిలైట్ టైమింగ్ మా టైమింగ్ సెట్ అయిపోతుంది. వాళ్ళు ఏదో ఫ్రూట్స్ పెడితే దాంట్లో కార్బైడ్ టెస్టింగ్ కిట్ పెట్టారు. ఊరికే ట్రై చేసి చూశాను. I don't know, వాళ్ళు చెప్పినట్టు ఏమంటారు దాంట్లో అయితే ఆ పింక్ కలర్ వస్తే కార్బైడ్ ఉన్నట్టు, కార్బైడ్తో పెంచినట్టు, I mean పండించినట్టు ఫ్రూట్, లేదంటే కాదు అన్నట్టు. ఇలాగ ఒక కాటన్ ఇచ్చి దాన్ని దాని మీద వెట్ చేసి తుడిచి ఆ డ్రాప్స్ని ఆ వైట్వి స్క్వేర్స్ ఉన్నాయి కదా దాంట్లో వేయాలన్నమాట. నేను అది కూడా టెస్ట్ చేసా, సరదాగా అయితే రికార్డ్ చేశాను, మీరు కూడా చూస్తారని. ఎంతమంది ఇది ఆల్రెడీ ట్రై చేశారు కంట్రీ డిలైట్ లో ఫ్రూట్స్ కానీ ఏవైనా ఆర్డర్ చేసి కామెంట్ చేయండి. చాలా డేస్ అయింది కదా లాంగ్ వీడియో పెట్టి, నాకు కూడా కొత్తగా ఉంది. ఏం లేదు, ఏం పెట్టాలో తెలియక సగం కంటెంట్ తీయడం లేదనమాట. తీసినా కానీ కాన్ఫిడెన్స్ తగ్గింది, అంతకుమించి ఏం లేదు. వెల్ మొత్తానికైతే ఇదైతే కార్బైడ్ ట్రీటెడ్ కాదు, న్యాచురల్లీ రైపెండ్ అని మనకైతే ఆన్సర్ అయితే వచ్చింది. చూడండి, ఫస్ట్ తెలియక రిజల్ట్ గైడ్ మీద వేసాను, తర్వాత టెస్టింగ్ ఏరియా మీద వేయడం జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు నవరాత్రి పూజ? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ నైన్ డేస్ నాకు నిజంగా చాలా బ్యూటిఫుల్గా అయిందండి. అండ్ ఎయిత్ డే అమ్మవారు నన్ను తన దగ్గరికి తీసుకువెళ్ళగలిగింది త్రూ my neighbours అనమాట. దుర్గాష్టమి రోజు విజయవాడ కనకదుర్గాదేవి దర్శనం చేసుకోవడం నేను అనుకోవడం it's like a wonder for me, miracle అనే చెప్పచ్చు. అండ్ సంకల్పం గట్టిదైతే ఏదైనా అవుతుంది అనడానికి ఈ నవరాత్రులు నాకు చాలా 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 చూపించే నిదర్శనాలు. సో అవన్నీ నేను ఎలా చెప్పాలో నాకు తెలియక సింపుల్గా విజయవాడ తృప్తి మాత్రం చెప్తాను. సో ఇలా రోజుకొక రోజు నేను పెడుతూ వచ్చానండి. ఇది ఫోర్త్ ఫిఫ్త్ డే అనుకుంటా. ఒకరోజు కదంబం చేశాను సిక్స్త్ డే, దాని రెసిపీ స్టార్ట్ చేశాను కానీ వ్లాగ్ అయితే ఎండ్ చేయలేకపోయాను. But I will share the quick recipe in the upcoming clips. So మా నేబర్స్ అయితే దుర్గాష్టమి రోజు స్లాట్ దొరికింది విఐపి ప్రోటోకాల్ అని వాళ్ళు అనుకున్నారు. నా మనసులో అనిపించింది అడుగుదామా నేను కూడా జాయిన్ అవ్వచ్చా అని. బట్ తను చెప్పేటప్పుడే చెప్పారు ఇట్లా ఫైవ్ టు సిక్స్ పీపుల్కి ఇచ్చారు, మా వాళ్ళు ఇద్దరు జాయిన్ అవుతున్నారు అని. సో నేను అలా ఇంకా వాళ్ళు ఆల్రెడీ వస్తున్నారు కదా అన్నట్లు నేను ఇంకా అడగలేదు, ఎక్స్ప్రెస్ చేయలేదు. బట్ ఆ రోజు ఈవినింగ్ ఎందుకో క్యాజువల్గా అన్న, I actually wanted to come అని. బట్ నాకు ఇంట్లో ఇన్లాస్ ఉన్నారని తను అడగలేదు. సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైంది అన్నది దుర్గాష్టమి క్లిప్స్ అయినప్పుడు చూడండి మీరు, చెప్తాను. ఇప్పుడైతే కదంబంకి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను. నేనైతే నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ ఒక ఫైవ్ వెరైటీస్ అలా తీసుకున్నాను. స్వీట్ పొటాటో, క్యారెట్, వంకాయ, బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ.
ఒక గ్లాస్ బియ్యం, కందిపప్పు ఒక హాఫ్ గ్లాస్ అండ్ మిగతా హాఫ్ ఏమో పెసరపప్పు తీసుకున్నాను. అన్నీ శుభ్రంగా కడిగేసి రైస్ కుక్కర్లో యాడ్ చేసేసా వెజిటబుల్స్ను. వాటర్ నేను ఒకటికి ఫైవ్ తీసుకున్నా. రైస్ కుక్కర్ కదా, రైస్ మళ్ళీ హార్డ్ అయిపోతుందని. మీరు నార్మల్ కుక్కర్లో చేస్తే ఫోర్ తీసుకోవచ్చు, లేదు ఫైవ్ యాడ్ చేసుకోగలమంటే కూడా చేసుకోండి. దానిలో చింతపండు పులుసు, ఉప్పు, కారం, పసుపు, సాంబార్ పౌడర్ మేము ఇంట్లోనే చేసుకుంటాము, అది వేసి నేను నెయ్యి తిరగమాత వేసాను అనమాట. చక్కగా టేస్టీగా ఇదే ఆ రోజు మాకు బ్రంచ్ కింద తినేసామన్నమాట అమ్మవారికి పెట్టి. ఇది వచ్చేటప్పటికి ఆరవ రోజు మల్లెపూలు యూస్ చేసి మణిద్వీపం అయితే చదువుకున్నాను. సో మొత్తానికైతే ఆ రోజు మా మమ్మీ వస్తే ఆర్కే కలెక్షన్స్కి వెళ్దాము అంటే వెళ్ళాము. ఏవో బట్టలు కొనుక్కున్నారనమాట మా అత్తగారు మా మమ్మీకి, మా మమ్మీ మా అత్తగారికి పెట్టుకోవడానికి. సో ఈ ట్రాన్సాక్షన్స్లో నేను అసలు ఇన్వాల్వ్ కూడా అవ్వను. ఏఎస్ రావు నగర్ సైడ్ ఎవరైనా ఉంటే నాకు తెలియదు, మా మమ్మీ చెప్పింది అనమాట, యూట్యూబ్లో చూస్తాను బాగా ఈ మధ్య, ఇక్కడ ఉందిట వెళ్దాం తీసుకెళ్తావా అని. సో తీసుకెళ్ళా. అండ్ ఆ రోజు మా పాపకి మెహందీ పెట్టుకోవాలనిపించింది, సో పెట్టేశాను. సప్తమి మూలా నక్షత్రం సోమవారం వచ్చింది కదా మనకి ఆ రోజు, దద్దోజనం చేసి పెట్టాను. వైట్ చామంతి పువ్వులతో మణిద్వీపం చదువుకున్న. అమ్మవారికి వైట్ ఇష్టం అని సరస్వతీదేవికి. ఆ రోజు ఆ మధ్యకాలంలో అన్ని వానలు బాగా పడ్డాయి కదా, మా రెయిన్ లిల్లీస్ చక్కగా విరగబూసింది. అండ్ నాకైతే దాంతో ఫ్యూ పిక్స్ తీసుకోవాలనిపించింది అనమాట. చక్కగా అయితే ఎంజాయ్ చేశాను. ఈవినింగ్ వచ్చి టెంపుల్ హబ్సిగూడలో మనకి ఒక టెంపుల్ ఉంటుంది, ఉప్పల్ స్టేడియం బ్యాక్ సైడ్ వెలుగుగుట్ట అని, అక్కడ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మూలా నక్షత్రం రోజు మా టీచరు అక్కడికి తీసుకెళ్తారు ప్రోగ్రామ్కి. వైట్ మాకు ఆఫ్ వైట్ కానీ మ్యాండేటరీ అనమాట. సో మేమైతే ఫుల్గా రెడీ అయిపోయి బయలుదేరి వెళ్ళాం. పికప్కి మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చి అయితే పిక్ చేసుకుంటారు. మేము school I mean to say ప్రోగ్రామ్కి వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళిపోయాము. అండ్ అక్కడ పాడిన స్వరజతి పాడాను అనమాట. అమ్మవారిది కాదు కానీ కృష్ణుని మీద స్వరజతులు అవుతున్నాయి నాకు ప్రజెంట్. గీతాలు ఈ వర్ణాలకి మధ్యలో స్వరజతి. సో స్వరజతిలో రారవేణు గోపబాల పాడతారా మీరు అని అడిగారు. సో నేను ఇది పాడాను, పాప వరవీణ పాడింది. తన వీడియో ఇంకా నా దగ్గరికి రాలేదు, అందుకే తను పాడిన సోలో వేవి నేను పెట్టడం లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్వరజతి కూడా కంప్లీట్గా two minutes three minutes video పూర్తిగా వినొచ్చు. అమ్మవారు ఆ రోజు సరస్వతీదేవి కదా, చక్కగా వీణ అవన్నీ అలంకరించి పెట్టారన్నమాట.
సాని పాద పమగరి సరి సని దశ రారవేణు గోపాల రాజిత కర్పూర రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల సారి గ ప మా గ పద ఈ స ని ధ ప మ గ రి సార సాక్ష నేరమేమి మారు బాధ కోల్వలేరా రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల సారి గ గ గ రి గ ప ప ప ప ప ద ప సా స స స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి ద ప మ గ రి స రి గ.
సాక్షానేరమేమి మారుబాధ కోల్వలేరా రారవేణు గోపాల
నంద గోపాల నేనెందు గోజాల నీ విందురారా సదమల మదితో ముదమల రగన ఎదురుగదియర రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల పప పారి రి గ ప మగ గ గ ప మగ మగరి సరి గరి స స రి స ని ధ స మగరి గ ప ద ప ద రి స రి స ని ద ప మగరి పలుమారులుగా
గోపాల ముదముల రగన పలుమారులుగా రవమున పిలచిన పలుక
పిలిచిన పలుకవు అలుకకురా కరివరదా బిరబిరనాధరము గ్రో లరకని కరముగరార వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల పామగరి గదా మగరి గ పా మగరి గ ప ప ప గారి సని దరి రి సని the sorry సని the స స స గారి సరి రి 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 సని ధ ధ ధ పా మగ గ గ గ సరి గ ద పారి సరి గ స గరి సని ద ప మగరి సరి గ రా నగధర రా మురహర రా భవ హర రావేరా ఈ మగువను ఈ లలనను ఈ
మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోరా
కోరికలింపొందాడెందము నీయందు చేరెను నీ జంద మరువకురా కరములచే మరి మరి నిను శరణనెదరరా గోపాల
చేరెను నీ జంత మరువ మరి మరి నిను శరణ నెదరరార వేణు రాజిత సద్గుణ జయశీల జయశీల జయశీల.
జయశీల.
సో మార్నింగ్ దుర్గాష్టమి రోజు అన్నం పరవాన్నం, అష్టమికి పరవాన్నం చేయాలి అని చెప్తారు ఎప్పుడు ఇంట్లో మా అత్తగారు కానీ అమ్మ కానీ. సో చేసి ఆ రోజు లంచ్ బాక్స్కి సొరకాయ పెసరపప్పు కలిపి కూర చేశాను అనమాట. అది రైస్ నెయ్యి వేసి నైవేద్యం పెట్టే ముందు అష్టోత్తరం చదువుతున్నాను, దుర్గా అష్ట దుర్గా అష్టోత్తర శతనామావళి.
నువ్వు నాకు అంటే ఆ వర్డ్
జస్ట్ ఇంకా లాస్ట్ ఫైవ్ నేమ్స్ ఉంటే అయిపోతుంది. సో మా నేబర్ అన్నాను కదా, తను వచ్చి ఇట్లా పంపిస్తారా, మా కజిన్స్ డ్రాప్ అయిపోయారు అని అంటే మా హస్బెండ్ తన ఇష్టం అండి నాదేం లేదన్నారు. వెంటనే రెడీ అయిపోయి బయలుదేరాను. సో ఇంక ఏమైనా కొత్తగా కొనుక్కుంటే మనం వదలం, దానికి తోడు ఈ శారీకి ఇది మ్యాచ్ అయింది. ఇది మా తమ్ముడు పెళ్ళికి కొన్నాడు అనమాట వాడు. అండ్ అష్టమి కదా, రెడ్ వేసుకుంటారని నాకు బాగా గుర్తుంది. సో అందుకని గ్రీన్ అండ్ రెడ్ డ్రెస్ వేసుకుని నేను ఆ కాంబినేషన్లో మేము అనుకున్నాం ఏమేమి ఏం కలర్ వేసుకుందామని, గ్రీన్ అంది తను. సో నా దగ్గర గ్రీన్లో ఈ మంచి పట్టు చీర ఉంది కంచిది. సో ఇదైతే కట్టుకున్నాను నేను, కాపర్ బార్డర్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మేము డిమాండ్ చేసుకుని మరి చెప్పేటోళ్ళం.
ఎప్పుడు కట్టుకున్నా పిక్స్లో ఫేస్ మాత్రం గ్లోయింగ్గా ఉంటుంది. అసలు మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే ఈ ట్రిప్. దర్శనం జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. వెయిటింగ్ పీరియడే లైక్ కింద మాకు పైకి కొండ మీదకి వెళ్ళడానికి ఈ కార్ పార్క్ చేసిన తర్వాత మాకేం దొరకలేదు, పైనుంచి కిందకి బ్లాక్ అయిపోయి. దానివల్ల ఒక టూ త్రీ అవర్స్ భవానీ ఘాట్లో వెయిట్ చేసాం. కానీ లేదు అంటే అసలు సూపర్ ట్రిప్ అనమాట. ఓన్లీ థింగ్ ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ వచ్చాయి, మిగతా అంతా సేఫ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీతో అయితే నేను మంచిగా వెళ్ళొచ్చేసాను. అండ్ కృష్ణానది ఉంది, ఎంత బాగా నీళ్లు నిండిపోయి ఉందంటే మీకు నెక్స్ట్ క్లిప్స్లో యాడ్ చేస్తే చూడొచ్చు. అసలు విజయవాడని చూసి ఎన్ని డేస్ అయిందా అనిపించింది. ఈ మధ్యకాలంలో అయితే వెళ్ళలేదు. ప్రణవ్యను ఈ పట్టులంగా బ్లౌజ్ వేసాను అనమాట. This is pure Kanchi పట్టు ఫ్రమ్ డైరెక్ట్ కంచి. మా కజిన్ వాళ్ళ అబ్బాయి ఉపనయనంకి నందిమోము భోజనంలో చెల్లెళ్ళకి అక్కలకి భోజనం పెట్టి ఏదైనా ఇస్తారు కదా, తనకి లంగా జాకెట్ వాళ్ళు ప్రజెంట్ చేశారు. సో మంచిగా ఇదే లంగా బ్లౌజ్తో రీసెంట్లీ ఇన్స్టాగ్రామ్లో చూసాము, ఎలాగా రీమోడల్ చేసి ఒక టాప్ లాగా స్టిచ్ చేశారు అన్నది మంచి ఐడియా అనుకున్నా. చూసారా మంచిగా బ్యూటిఫుల్గా వాటర్ ఎంత నిండుగా వచ్చాయంటే జస్ట్ నుంచుంటే మనకి యాంకిల్ పైకే వచ్చే అంత ఉంది ఫస్ట్ మెట్టు మీదే, అంత లవ్లీగా ఉందన్నమాట. సో చక్కగా అమ్మకి కృష్ణమ్మకి నమస్కరించుకుని నీటి కరువు లేకుండా అందరూ ఉండాలని అయితే దండం పెట్టుకున్నాను.
మహర్నవమి రోజు ఆ రోజు నైట్ త్రీ ఓ క్లాక్ అలాగా ఇంటికి వచ్చేసాము. మహర్నవమి తెల్లవారితే లంచ్ బాక్స్లోకి వంకాయ కారం పెట్టి కూర అండ్ అమ్మవారికి మరి పప్పు అవి ఏమి లేకుండా ఎందుకులేని ఉత్తపప్పు చేసా. సో that few mean ఆ లంచ్ టైంకి దాన్ని మనం పులుసు ఏదో మార్చేద్దాము అన్నట్లు. But I slept off eight తర్వాత నేను ఇంకా నా వల్ల కాలేదు. పూజ, అష్టోత్తరం, మహిషాసురమర్దిని స్తోత్రం అన్నీ చదువుకున్నాక నా వల్ల కాలేదు, వెళ్ళి పడుకున్నా. Because ఆ నైట్ అంతా జర్నీ చేసి వచ్చామా, ఏమీ ఇంకా కూర్చోలేకపోయాను. మా అత్తయ్య గారు పాపం లంచ్ టైంకి లేపి అన్నం తిని పడుకోవే, మళ్ళీ పొద్దున్న కూడా ఏం తినలేదంటే ఇంకా లేచా అనమాట. ఈ విధంగా నా నవరాత్రులు ఎక్సలెంట్గా, అసలు నేను అనుకోలేదు. లాస్ట్ ఇయర్ కూడా సప్తశృంగి దేవి టెంపుల్ దర్శనం అయింది షిరిడీకి వెళ్ళినప్పుడు. ఈ ఇయర్ అయితే మంచిగా డైరెక్ట్గా కనకదుర్గ తల్లినే చూసుకోవడం జరిగింది. ఇంకా మన లాస్ట్ డే రాజరాజేశ్వరి దేవి కింద అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు కదా, ఆ రోజు చక్కగా ఈ పింక్ కలర్ చామంతులతో మణిద్వీపం చదువుకొని, లక్ష్మీ అన్నపూర్ణ సరస్వతి విగ్రహాలు నా దగ్గర ఉంటాయి, వాటిని చక్కగా ఇలా ప్లేట్లో పెట్టుకొని అష్టోత్తర శతనామావళి రాజరాజేశ్వరి దేవి చదివాను. ఈ త్రిమూర్తి ఈ మూడు శక్తులు కలిపి అమ్మనే కదా ఏదైనా మనకి, అందుకని నాకు అలా అనిపించి సింబాలిక్గా పెట్టుకుని రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుని మహానైవేద్యం కింద వేళ బూరెలు పులిహోర చేశాను, అన్నం, చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి పెట్టి కూర, పప్పు అండ్ ముక్కలు పులుసు చేశాను అనమాట.
తల్లివే సంతత సదానంద గుణవల్లివే పశుపతి సునిరాణివే మా తల్లి పార్వతి శయనించవే.
మా మమ్మీ వాళ్ళని లంచ్కి పిలిచా. అమ్మంది నేను గారెలును చక్కెర పొంగల్ చేసి తీసుకొస్తాను, మేము కూడా నైవేద్యం పెట్టుకోవాలి కదా, మీ ఇంటికి వచ్చేస్తే ఎలా, మా దేవుడికి ఏం పెట్టకుండా అని అందరం కలిసి అన్ని ఐటమ్స్ని షేర్ చేసుకొని పండగనైతే సుఖాంతం చేసాం అనమాట. అండ్ ఆఫ్టర్ that ఇంకొక రోజు లీవ్, సాటర్డే స్కూల్ రీఓపెన్ అయిపోయింది మాకు. అండ్ ఇంకా మండే నుంచి రెగ్యులర్ అన్నమాట, యథావిధిగా మన రొటీన్ మనకి ఉంటుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అయిందండి నవరాత్రి. అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా హ్యాపీగా అమ్మవారి దర్శనంతో రెండు ప్రోగ్రామ్స్తో చాలా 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 నా ఫోర్టీన్ డేస్ హాలిడేస్ని నేను చాలా ప్రొడక్టివ్గానే చేశాను ఎండ్ అని నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Do encourage మీ, మీరు ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. Thank you for watching. Bye.